ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చాయ్ చేస్తున్నా మట్టి పాత్రలలోనే. ఆల్రెడీ మేము వండుకునేది కనిపిస్తుంది మీకు. ఇది అన్నంది. నేను ఇంకో చాయ్ చేసుకున్నా. ఆల్రెడీ మేము చేసుకునేది ఇదే. కొత్తగా చేసి చూపియనీకనైతే కాదు, మీకు కనిపిస్తుంది ఇక్కడ మొత్తము వండుకున్నాం. ఇందులోనే చాయ్ చేసుకుంటాం. చాయ్లకు పుదీనా. తొమ్మిది. నీళ్ళు పడినట్టు, నీళ్ళు పడినట్టుంది. పాలు. ఈ మట్టి కుండలలో అయితే వాడుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. దయచేసి అందరూ మట్టి పాత్రలు వాడుకోండి. ఈ కుండనైతే వేడి కానికైతే చాలా సేపు అవుతుంది ఫ్రెండ్స్. ఇగో ఇక్కడికి వెళ్ళి మొత్తం ఇగో ఇట్లా చాయ్ చేసిన తర్వాత చాయ్ బాగా రోజులు అయితే ఇగో ఇట్లా వస్తుంది మొత్తం చాయ్ది. ఇగో ఇట్లా మొత్తం కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇది మొత్తం చక్కెరది చాయ్ది మొత్తం ఇట్లా వస్తుంది సైడ్లో పడితే. ఇదేమో అన్నం ఫ్రెండ్స్. ఇప్పుడు ఛాన్స్ అయిపోయా కానీ ఇంకా వేడి కాలేదు కుండ అనేది. ఇది కూడా కుండ వేడి కానికే బాగానే సేపు అవుతుంది. ఫస్ట్ ఎంత వేడి ఎక్కువ తీసుకుంటుందో తర్వాత కూడా అంత ఇట్లా మనం దించినాక కూడా అది ఉడుకుతూనే ఉంటది. అట్లా నేను చూపిస్తా. ఇదే విధంగా మేము కూరలు కానీ ఇంకా ఎప్పుడైనా పాయసం చేసుకుంటే దేవుళ్ళ దగ్గర కూడా ఎడలు ఇస్తరాకులలో వేసి పెడతారు కదా ఫ్రెండ్స్, అట్లా కూడా మేము మట్టి పాత్రలలోనే పెడతాము. ఇంకా కూడా వేడి కాలేదు ఫ్రెండ్స్, ఛాన్స్ అయిపోయి కానీ. చాయ్ పత్తా ఫ్రెండ్స్ ఎక్కువ అవుతుంది.
ఇది పుదీనా ఫ్రెండ్స్, చాయ్లలో వేసుకోవడానికి. చాయ్ అయిన తర్వాత వేసుకునేకి. అట్లా. నీళ్ళు వస్తుంది. చక్కెర ఫ్రెండ్స్. ఫస్ట్ కొద్దిగా వేసినా సరిపోదని మళ్ళీ వేస్తున్నా. ఎంతసేపు ఇంకా వేడి కాలేదు చూడు ఫ్రెండ్స్. కుండ కూడా గరం కాలేదు అసలు. మట్టి పాత్రలు అయితే వాడుకోండి ఫ్రెండ్స్. ఆరోగ్యాలను అయితే జాగ్రత్త కాపాడుకోండి. అందరూ మంచిగా ఉండండి. ఎందుకంటే ఇప్పట్లో అయితే లేనిపోని అన్ని రోగాలు కొత్త కొత్తగా వస్తున్నాయి కాబట్టి వాటిని మనం నివారించాలంటే మట్టి పాత్రలలో అల్యూమినియం ఎక్కువ వాడకుండా మట్టి పాత్రలు వాడుకునేంత వరకు, సాధ్యమైనంత వరకు మట్టి పాత్రలు అయితే వాడుకోండి. దయచేసి అందరికీ చెప్తున్నా. ఎందుకంటే కరోనా లాంటి వ్యాధులు కానీ, క్యాన్సరు అవి ఇవి కొత్త కొత్తగా చెప్తారు. డాక్టర్లు కూడా ఎక్కువ వీటిలలోనే వండుకొని తినాలని కూడా చెప్తుండ్రు. వండుకొని తినడం ద్వారా మనం మట్టి పాత్రలు వెనకట్లా మనం ఎట్లా వాడుకుంటుంటామో అప్పుడు అట్లా ఇప్పుడు కూడా వాడుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మట్టిది కాదు ఫ్రెండ్స్, కట్టే ఇది. కొంచెం గరానికి అయితే వచ్చింది.
ఇలాచి ఫ్రెండ్స్. ఇంతగానో మసులుతుంది ఫ్రెండ్స్. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇది మసులుతుంది, చాయ్ చాయ్ మసులుతుంది. ఇట్లా పట్టుకొని కలుపుకోవచ్చు. ఈ సైడ్లో అయితే కాలుతలే ఫ్రెండ్స్, నాకైతే కాలుతలేవు. ఇలాచి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చాయ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం దించిన తర్వాత కూడా ఇట్లా మొత్తం పొయ్యి మీద మసలే కన్నా ఎక్కువ మసులుతుంది. పుదీనా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అందరు తప్పకుండా అందరికి పంపించుకోండి. బాయ్. ఇప్పుడు ఉడుకుతుంది అన్నం. ఫ్రెండ్స్, ఈ మట్టి పాత్రలలో సిలిండర్ల పైన వండుకుంటే మొత్తం పగులుతాయి అది ఇది అని అంటారు కదా ఫ్రెండ్స్, అట్లా ఏం పగలవు. ఇంకా మేము వండుకునేది అవిట్లలోనే కదా. ఇట్లా మొత్తం కట్టెల పొయ్యి మీద కూడా చేస్తే ఇంకా టేస్ట్ ఉంటుంది. సిలిండర్ కన్నా కట్టెల పొయ్యి మీద ఇంకా టేస్ట్ ఉంటుంది. కానీ సిటీలలో ఉండే వాళ్ళకి కట్టెలు లేకుంటాయి కాబట్టి సిలిండర్ మీద వండి చూపిస్తే తెలుస్తుందని నేను సిలిండర్ మీద వండి చూపిస్తున్నా. ఓకేనా friends, like, share, subscribe, support my channel.